కార్యకర్తలు, మా సోదరులు మున్సిపాలిటీ ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ కేసీఆర్ గారు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా మాకు కాన్స్టిట్యూట్ చేయడానికి మమ్మల్ని ఆశీర్వదించి మీ అందరితో పంపించిండు. ఖచ్చితంగా మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ నాయకులందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా మళ్ళీ నన్ను ప్రతి ఒక్క ఓటర్కు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ నన్ను గెలిపించాలి, కేసీఆర్ గారిని మళ్ళీ మనం కాపాడుకోవాలి. ఖచ్చితంగా మనము ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ఒక కేవలము ఊర్లే కాదు, ఇలా పట్టణాలు, పల్లెలు అన్నింటినీ పట్టణ పల్లెలను కూడా ఈరోజు పట్టణాలుగా తీర్చిదిద్దిండు. ఈరోజు వ్యవసాయాన్ని ఏ విధంగా ఏదో మామూలుగా ఉంటుండే, ఈరోజు వ్యవసాయాన్ని కూడా ప్రాజెక్టులు కానీ, ఈరోజు కరెంటు విషయంలో కానీ, ఈరోజు కేవలం చిన్న ఈరోజు చెట్ల కింద పొలాలే కాదు, ఎట్టును ఎక్కడెక్కడనో ఈరోజు చిలక పొలాలు కూడా ఈరోజు ఒళ్ళు పండిస్తున్నారంటే కేసీఆర్ గారి యొక్క పుణ్యము. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, ఈరోజు ఎన్నో పథకాలు చేసి మనకి ఈరోజు ఈ విధంగా మన కేసీఆర్ గారు మన ఆర్థికంగా ఈరోజు ప్రతి ఒక్కరిని బలోపేతం చేసిండు. ఖచ్చితంగా నేను మళ్ళీ గెలుస్తానని హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా. ఖచ్చితంగా మీ అందరూ ఆశీర్వాదం కావాలి. ప్రజా సమస్యలు ఏ విధంగా ఈ భగవంతుని దయ వల్ల నేను ఎంపీ గెలిస్తే మీ అందరి ఉండి ప్రతి ఒక్కరికి సమస్యలు ఏ సమస్యలు ఉన్నా మేము ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా మేము ఇంతకుముందు తెలంగాణ గురించి మేము మాట్లాడినాము. ఇక ముందు కూడా తెలంగాణ అవసరానికి మా పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థులు కావాలి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే పదహారు స్థానాలు, పదిహేడు ఇంకోటి ఈ పదిహేడు స్థానాలు ఖచ్చితంగా మేము గెలుస్తామని సెలవుకుంటున్నాం.